ఈ వీడియోలో మన టాలీవుడ్లో 100 క్రోర్స్ దాటినటువంటి మూవీస్ ఏందో మాట్లాడేసుకుందాం, ఆ హీరోస్ ఎవరో తెలుసుకుందాం. అలానే ఒకరి తర్వాత ఒక హీరో యొక్క డీటెయిల్స్ మాట్లాడేసుకుందాం. ప్రభాస్ అన్న మూవీస్లో 100 కోట్లు దాటిన మూవీస్ ఏందో ఈ వీడియోలో మాట్లాడేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి బాహుబలి మూవీ. ఈ మూవీకి 180 కోట్ల బడ్జెట్ పెడితే కలెక్షన్ అనేది 600 నుంచి 650 కోట్ల మధ్యలో వచ్చింది. అలానే సెకండ్ బాహుబలి 2 మూవీ. ఈ మూవీకి 250 కోట్లు బడ్జెట్ పెడితే కలెక్షన్ 1788 కోట్లు రావడం జరిగింది. థర్డ్ వచ్చేసి కల్కి మూవీ. ఈ కల్కి మూవీకి బడ్జెట్ 600 కోట్లు పెడితే కలెక్షన్ డబుల్ గా 1200 కోట్లు రావడం జరిగింది. ఫోర్త్ వచ్చేసి సలార్ మూవీ. ఈ మూవీకి 270 కోట్లు బడ్జెట్ పెడితే కలెక్షన్ 700 కోట్లు రావడం జరిగింది. ఫిఫ్త్ వచ్చేసి సాహో మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 350 కోట్లు పెడితే కలెక్షన్ 439 కోట్లు రావడం జరిగింది. సిక్స్త్ వచ్చేసి ఆదిపురుష్. ఈ మూవీకి 700 కోట్లు బడ్జెట్ పెడితే కలెక్షన్ అనేది 450 కోట్లు రావడం జరిగింది. అలానే సెవెంత్ వచ్చేసి రాధేశ్యామ్ మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 350 కోట్లు పెడితే కలెక్షన్ 200 కోట్లు మాత్రమే రావడం జరిగింది. ఈ అన్ని మూవీస్ లో ఎక్కువ బడ్జెట్ పెట్టి కలెక్షన్ తక్కువ వచ్చిందంటే ఆదిపురుష్ మూవీ, అలానే రాధేశ్యామ్ మూవీ. 100 క్రోర్స్ దాటినాయి కానీ బడ్జెట్ పెట్టినంత రాలేదు. ఇందులో హైయెస్ట్ గా కలెక్షన్ ఏదంటే బాహుబలి 2 1788 కోట్లు. అలానే సెకండ్ వచ్చేసి కల్కి మూవీ. ఈ మూవీకి 1200 కోట్లు రావడం జరిగింది. అలానే సెకండ్ వచ్చేసి చరణ్ అన్న. చరణ్ అన్న మూవీస్ కూడా 100 క్రోర్స్ దాటినే ఉన్నాయి, మాట్లాడేసుకుందాం. ఫస్ట్ మగధీర మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 40 కోట్లు పెట్టారు. కలెక్షన్ 104 కోట్లు రావడం జరిగింది. సెకండ్ వచ్చేసి రంగస్థల మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 60 కోట్లు పెడితే కలెక్షన్ 216 కోట్లు వచ్చాయి. అలానే థర్డ్ వచ్చేసి త్రిబుల్ ఆర్ మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 550 కోట్లు పెడితే కలెక్షన్ 1236 కోట్లు వచ్చినాయి. అలానే థర్డ్ వచ్చేసి అల్లు అర్జున్ అన్న. అల్లు అర్జున్ అన్న మూవీస్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే ట్రోల్ చేస్తున్నాను కానీ అల్లు అర్జున్ అన్న 100 క్రోర్స్ మూవీస్ చాలా ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి డీజే మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 50 కోట్లు పెడితే కలెక్షన్ 150 కోట్లు రావడం జరిగింది. సెకండ్ సరైనోడు మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 50 కోట్లు పెడితే కలెక్షన్ 127 కోట్ల 6 లక్షలు వచ్చాయి. అలానే థర్డ్ అలా వైకుంఠపురంలో మూవీకి. ఈ మూవీకి బడ్జెట్ 100 కోట్లు పెడితే 274 కోట్ల 4 లక్షలు రావడం జరిగింది కలెక్షన్. అలానే ఫోర్త్ వచ్చేసి రేస్ గుర్రం మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 52 కోట్లు పెడితే కలెక్షన్ 102 కోట్లు రావడం జరిగింది. అలానే ఫిఫ్త్ వచ్చేసి పుష్ప మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 200 నుంచి 250 కోట్ల మధ్యలో బడ్జెట్ పెడితే కలెక్షన్ 360 నుంచి 373 మధ్యలో కలెక్షన్ రావడం జరిగింది. అలానే ఫోర్త్ వచ్చేసి నాని అన్న. అలానే నాని అన్న మూవీస్ మాట్లాడుకుంటే ఫస్ట్ అందులో ఉండేది దసరా మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 65 కోట్లు పెడితే కలెక్షన్ అనేది 117 కోట్ల 50 లక్షలు రావడం జరిగింది. అలానే సెకండ్ ఈగా మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 30 నుంచి 40 కోట్ల మధ్యలో పెడితే కలెక్షన్ అనేది 107 కోట్లు రావడం జరిగింది. ఫిఫ్త్ వచ్చేసి విజయ్ అన్న మూవీస్ గీతా గోవింద మూవీ. బడ్జెట్ వచ్చేసి 5 కోట్లు పెడితే కలెక్షన్ 127 కోట్ల 80 లక్షలు రావడం జరిగింది. సిక్స్త్ జూనియర్ ఎన్టీఆర్ అన్న మూవీస్ అరవింద సమేత. ఈ మూవీకి బడ్జెట్ 40 కోట్లు పెడితే కలెక్షన్ 179 కోట్ల 6 లక్షలు రావడం జరిగింది. అందులో సెకండ్ జనతా గ్యారేజ్ మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 40 నుంచి 50 కోట్ల మధ్యలో పెడితే కలెక్షన్ 135 కోట్లు రావడం జరిగింది. అలానే థర్డ్ జైలవకుశ మూవీ. మూవీకి బడ్జెట్ 75 కోట్లు పెడితే కలెక్షన్ 130 కోట్లు రావడం జరిగింది. అలానే ఫోర్త్ ఆర్ఆర్ఆర్. ఈ మూవీకి బడ్జెట్ 550 కోట్లు పెడితే కలెక్షన్ 1236 కోట్లు రావడం జరిగింది.
సెవెంత్ పవన్ అన్నయ్య. పవన్ అన్నయ్య మూవీస్లో ఫస్ట్ భీమ్లా నాయక్ మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 75 కోట్లు పెడితే కలెక్షన్ 192 కోట్లు రావడం జరిగింది. సెకండ్ వకీల్ సాబ్ మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 70 కోట్లు పెడితే కలెక్షన్ 137 కోట్ల 65 లక్షలు రావడం జరిగింది. అలానే థర్డ్ వచ్చేసి గబ్బర్ సింగ్ మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 30 కోట్లు పెడితే కలెక్షన్ 104 కోట్లు రావడం జరిగింది. అలానే ఫోర్త్ వచ్చేసి సర్దార్ గబ్బర్ సింగ్ మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 75 కోట్లు పెడితే కలెక్షన్ 101 కోటి రావడం జరిగింది. ఎయిత్ వచ్చేసి మహేష్ అన్న. మహేష్ అన్న మూవీస్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ సరిలేరు నీకెవ్వరు మూవీకి బడ్జెట్ 75 కోట్లు పెడితే కలెక్షన్ 260 కోట్లు రావడం జరిగింది. సెకండ్ సర్కార్ వారి పాట మూవీకి 60 కోట్లు బడ్జెట్ పెడితే 169 కోట్ల కలెక్షన్ రావడం జరిగింది. థర్డ్ మహర్షి మూవీ. మహర్షి మూవీకి 130 కోట్లు బడ్జెట్ పెడితే 200 కోట్లు కలెక్షన్ రావడం జరిగింది. ఫోర్త్ భరత్ అనే నేను మూవీ. మూవీకి బడ్జెట్ 65 కోట్లు పెడితే కలెక్షన్ 187 కోట్లు రావడం జరిగింది. ఫిఫ్త్ వచ్చేసి శ్రీమంతుడు మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 60 కోట్లు పెడితే కలెక్షన్ 140 నుంచి 200 కోట్ల మధ్యలో వచ్చింది. అలానే సిక్స్త్ స్పైడర్ మూవీ. స్పైడర్ మూవీకి 120 కోట్లు బడ్జెట్ పెడితే కలెక్షన్ 150 కోట్లు రావడం జరిగింది. అలానే సెవెంత్ గుంటూరు కారం మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 200 కోట్లు పెడితే 172 కోట్ల కలెక్షన్ రావడం జరిగింది. ఈ గుంటూరు కారం మూవీకి బడ్జెట్ ఎక్కువ పెట్టిండ్రు, కలెక్షన్ మాత్రం తక్కువ నచ్చింది. నైన్త్ వచ్చేసి వెంకీమామ. వెంకీమామ మూవీస్ ఫస్ట్ F2 movie. ఈ మూవీకి 30 కోట్ల బడ్జెట్ పెడితే కలెక్షన్ 127 కోట్ల నుంచి 140 కోట్ల మధ్యలో వచ్చింది. అలానే సెకండ్ F3 movie. ఈ మూవీకి బడ్జెట్ 60 కోట్లు పెడితే 134 కోట్ల కలెక్షన్ రావడం జరిగింది. 10 వచ్చేసి రవితేజ అన్న. రవితేజ అన్న మూవీస్ ఇవి 100 క్రోర్స్లో ఉన్నది ఒకటి, మిగతా ఉండొచ్చు. ఒకవేళ ఉంటే కింద కామెంట్ చేయండి. ఎక్కువగా 50 క్రోర్స్ దాటిన మూవీస్ ఎక్కువగా ఉన్నాయి. వచ్చేసి వాల్తేరు వీరయ్య. ఈ మూవీకి బడ్జెట్ 140 కోట్లు పెడితే కలెక్షన్ 236 కోట్లు రావడం జరిగింది. ఇందులో మెయిన్ హీరోస్గా రవితేజ అన్న అలానే చిరంజీవి గారు చేయడం జరిగింది. ఇంతవరకు మాట్లాడుకున్న హీరోస్ మూవీస్లో టాప్గా ఎక్కువ 100 క్రోర్స్ కలెక్షన్ చేసింది వచ్చేసి మహేష్ అన్న మూవీస్. 7 కలెక్షన్ చేసినాయి. అందులో ఒకటి ఫ్లాప్ కావడం జరిగింది, అదే గుంటూరు కారం మూవీ. ఈ మూవీకి బడ్జెట్ 200 కోట్లు పెడితే కలెక్షన్ 172 కోట్లు వచ్చినాయి. నీది ఎందుకు యాడ్ చేసినంటే ఇది కూడా 100 క్రోర్స్ దాటింది కదా అని యాడ్ చేసిన, ఇది ఫ్లాప్ అని తెలుసు. అలానే సెకండ్ అల్లు అర్జున్ అన్న. ఇప్పుడు అల్లు అర్జున్ అన్నకు చాలా ట్రోల్ చేస్తుండు, కానీ ఎక్కువగా టాప్లో 100 క్రోర్స్ ఉన్న దాంట్లో అల్లు అర్జున్ అన్న సెకండ్లో ఉన్నాడు. అలానే మిగతా హీరోస్ కూడా ఏదైనా మిస్ అయి ఉండొచ్చు. ఒకవేళ మిస్ అయినా ఉంటే మీరు కింద మూవీస్ నేమ్ కామెంట్ చేయండి, వేసుకోకండి. అలానే ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న గంటను ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ నేను ఏ హీరోస్ అయితే మిస్ అయినా ఆ హీరోస్ నేమ్ కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ పార్ట్ 2 చేస్తా. మామ వేసుకోకు. సెకండ్ ప్రభాస్ అన్ననే, థర్డ్ అల్లు అర్జున్ అన్న. చూసినా ఇందాక చూస్తారు లేదండి. Thank you. ఎవరైనా ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న గంటను ఆల్లో పెట్టుకోండి.